ఆర్థిక దోపిడీకి పాల్పడుతున్న గోదావరిఖని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో బుధవారం హాస్పిటల్ ముందు ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి రేణికొట్ల ప్రీతం మాట్లాడుతూ ఎంఎల్టీ పూర్తి చేసి అప్రెంటిస్షిప్ కోసం వచ్చిన విద్యార్థుల వద్ద హాస్పిటల్ సూపరింటెండెంట్ అధిక ఫీజులు వసూలు చేస్తూ ఆర్థిక దోపిడీకి పాల్పడుతున్నారని ఆరోపించారు. ఆర్థిక స్తోమత లేని పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులు అప్రెంటిస్షిప్ కోసం ఇతర హాస్పిటళ్లకు వెళ్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అదనంగా వసూలు చేసిన రుసుమును విద్యార్థులకు తిరిగి చెల్లించాలని, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను డిమాండ్ చేశారు. లేదంటే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని ప్రభుత్వ సూపరింటెండెంట్ని వెంటనే సస్పెండ్ చేయాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎంఎల్టీ పూర్తి చేసుకొని ఒక సంవత్సరం పాటు అప్రెంటిస్ చేయడానికి వచ్చినటువంటి విద్యార్థుల దగ్గర 1000 రూపాయలు కట్టాల్సిన డీడీని ఇక్కడ 2000 తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇది ఏమిటని అడిగితే ఎవరు కూడా సమాధానం చెప్పలేకపోతున్నారు. ఇక్కడ విద్యార్థుల దగ్గర నుంచి అదనంగా వసూలు చేసినటువంటి 1000 రూపాయలను వాళ్లకు తిరిగి ఇవ్వాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాము. ఇక్కడికి వచ్చేటువంటి విద్యార్థులు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులే. వారి దగ్గర ఏ విధంగా మీరు ఆర్థిక దోపిడీ చేస్తున్నారని చెప్పి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇప్పటికైనా కూడా సూపరింటెండెంట్ గారు వసూలు చేసినటువంటి పైసలను వెను వెంటనే విద్యార్థులకు ఇవ్వాలని మేము హెచ్చరిస్తూ ఉన్నాము. లేని పక్షంలో విద్యార్థులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్తా ఉన్నాము. అదేవిధంగా ఈ వసూలు చేస్తున్నటువంటి సూపరింటెండెంట్పై కలెక్టర్ గారు, డిఎంఅండ్హెచ్ఓ గారు చర్యలు తీసుకోవాలని కూడా అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నాయకులు సంగి రాహుల్, గుడిసెల మనోహర్, ప్రణీత్, గాజుల వినయ్ తదితరులు పాల్గొన్నారు.